ప్రకాశం జిల్లాలో మిర్చి రైతులు ఆశాజనకంగా దిగుబడులతో ఆదాయాన్ని ఆర్జించాలని భావించారు. గత ఏడాది ధరలపై విశ్వాసంతో సాగు విస్తీర్ణం పెంచారు. ఎర్ర బంగారంగా పేరొందిన మిరప గత ఏడాది పర్వాలేదనిపించింది. ఈ ఏడాది కర్షకులను కన్నీట ముంచేస్తోంది. చుట్టుముట్టిన తెగుళ్లతో పొలాల్లోని మిరప మొక్కలు విలవిల్లాడుతున్నాయి. దిగుబడి చేతికి రాకముందే మిర్చి రైతులకు చేదు అనుభవాలు ఆర్థికంగా, మానసికంగా కుంగదీస్తున్నాయి.
ప్రకాశం జిల్లాలో గతేడాది మిర్చి ధరలు ఆశాజనకంగా ఉండడంతో రైతులు ఈసారి మిర్చి సాగుపై మొగ్గు చూపారు. దీంతో గత ఏడాది 58,000 హెక్టార్లలో సాగు చేయగా ఈ ఏడాది 60,000 హెక్టార్లకు పెరిగింది. ఇటీవల వరుస తుఫాన్లు, అకాల వర్షాలతో మిరప పంటను దెబ్బతీశాయి. చీడపీడల బెడద తీవ్రం కావడంతో ఖరీదైన పిచికారి మందులు ఉపయోగించిన నల్లి, బొబ్బ, జమిని, ఆకుముడత తెగుళ్లు మిర్చి పంటపై దాడి చేస్తున్నాయి. తెగుళ్ల నివారణ సాధ్యం కాకపోవడంతో దిగుబడి గణనీయంగా తగ్గిపోతోంది. ధరలు సైతం గతేడాదితో పోల్చితే సగం వరకు పడిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
4 ఎకరాలు వేసిన పుచ్చొచ్చి నల్లి వచ్చి ఎకరానికి 1,00,000 రూపాయలు పెట్టి పెట్టిన ఇప్పుడు 4 ఎకరాలు 4 లక్షలు అయినాయి. కనీసం కూలికి పోతే 510 రూపాయలు తీసుకుంటారు డబ్బులు. ఇప్పుడు అవి కూలీలకు వెళ్ళటంలో తాలుగాలి గిట్టుబాటు ధరలు కాక కనీసం తెల్లగాయలకి 5,000 5,500 అమ్ముతుంది. ఎర్రగాయలు 12,000 13,000. మేము ఏం దీన్ని బతకాలి అసలు? ఎట్టా మా నట్టపరాన్ని మొత్తం ఆదుకోవాలి.
మిరప పంట సాగు ఉత్పత్తుల ఎగుమతుల్లో గుంటూరుతో పాటు ఉమ్మడి ప్రకాశం కూడా అగ్రగామిగా నిలుస్తోంది. ఉమ్మడి జిల్లాలో దర్శి, అద్దంకి, పర్చూరు, కందుకూరు, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల పరిధిలో మిర్చి విస్తారంగా సాగవుతుంది. మిరపను అర్ధవీడు మండలంలోని లోయ గ్రామాల్లో ఏటా ముందుగా సాగు చేస్తుంటారు. జిల్లా పరిధిలోనే మిరప ఉత్పత్తులను ముందుగా మార్కెట్కు తరలించేది కూడా ఇక్కడి రైతులే కావడం విశేషం. ఆగస్టులో ఎదగబెట్టి మిరప సాగు చేయడంతో నవంబర్ నెలలోనే మిరపకాయ కోత మొదలు పెడతారు. దీంతో మార్కెట్ ఆశాజనకంగా ఉంటుందనేది రైతుల నమ్మకం. ఈ సంవత్సరం కూడా అర్ధవీడు మండల పరిధిలోని 32 గ్రామాల్లో సుమారు 2000 ఎకరాలు మిరప సాగవ్వగా లోయలోని 7 గ్రామాల్లోనే సుమారు 800 ఎకరాలు పండించారు. ఓవైపు పంటను తెగుళ్లు, వైరస్ చుట్టుముట్టాయి. నల్లి తెగులు ఆశించి నిలువున దెబ్బతీస్తోంది. బొబ్బ, జెమిని, ఆకుముడత తెగుళ్లు పంటను పాడు చేస్తున్నాయి. ఆకుముడత వైరస్ సోకిన మిరప పంట ఆకు అంచుల మధ్య వాడిపోయి క్రమేణీ ముడుచుకుపోతోంది. మిరప ఆకులు వైకల్యంతో కాండాన్ని కుంగదీస్తుంది. మిరప పూత దశలో ఉన్నప్పుడు మొక్కను కోలుకోలేని దెబ్బతీస్తోంది. పువ్వులు, మొగ్గలు రాలిపోతున్నాయి. పూత మధ్యలో పుప్పొడి లేకుండా ఖాళీగా కనిపిస్తున్నాయి. ఓవైపు దిగుబడులు లేక మరోవైపు ప్రస్తుతం ఆశించిన ధర లేకపోవడంతో మిరప సాగుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నేను 5 ఎకరాలు వేసిన ఎకరానికి 6-7 క్వింటాలు దిగుబడి వచ్చింది. కుచ్చు నల్లి వచ్చి రేటు చూడబోతే నిరుడు 21 ఈ సీజన్లో జనవరి నెలలో ఫిబ్రవరిలో 21, 22 అమ్మిన రేటు. ఇవాళ మార్కెట్ కనీసం 5,000 నుంచి తెల్లగాయలు బెట్లు మంచి 13,000, 11, 12,000 రేట్లు తగ్గిపోయినాయి. రైతు ఆత్మహత్య చేసుకుంటాను ఇదే పరిస్థితి. ఆడ కనిగిరి కాడ ఒక అతని పొదెలతని 12 ఎకరాలు చిల్లరేపించిండు. అప్పసం తెల్లగాయలైతే 12 ఎకరాలు ఆత్మహత్య చేసుకుంటాడు. ఈ రేట్లు పడిపోతే ఆత్మహత్య చాలా మంది 13 జిల్లాలలో అవకాశం ఉండి ప్రతి ఒక్కళ్ళు బతకలేక ఆత్మహత్య బాకీలయ్యి చేజారిపోయి పంట చేతికి రాలేదు.
మిరప సాగుతో కుదేలైన తమను ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.